Vengal Reddy గారు, గుంటూరు జిల్లా. అయ్యా vengal reddy గారు, ఈయన పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఆయన పండించినవి ఆయనే మార్కెట్ చేసుకుంటున్నారు. అది ఏ విధంగా అనేది మీరు వినాలి.
ఈ సభకు నమస్కారం అండి. మాది గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా అయిందండి. ఇప్పుడు రా విడిపోయిన తర్వాత పల్నాడు జిల్లా మాది. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం నరసింగపాడు గ్రామం. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. దీనికి చేయటానికి కారణాలు ఏంటంటే నా ఆరోగ్యం వల్లనే నేను చేయటమే. ఒకరిని కనుక్కోవటం, ఇంకొకరు రాసుకోవటం అది అనేది నాకు చదువు కూడా పెద్దగా లేదు, నా సంతకం వరకే వస్తుంది నాకు. కానీ ప్రకృతి వ్యవసాయము అని దాంట్లోకి దిగిన తర్వాత తెలిసింది దాంట్లో కష్టము సుఖము ఇంకోటి ఇంకొకటి. ఈ కష్టాలన్నీ తప్పించుకొని ఈరోజు ఈ స్టేజీ మీద ఉన్నామంటే ఈ పదిహేను సంవత్సరాలు ఒక స్టోరీ చెప్పాలంటే ఒకరోజు అయ్యే పనులు కాదు అయ్యి. ఆ రోజుల్లో ఇలా సెల్లులు ఉన్నాయి, బాగున్నాయి, అన్నీ చూస్తున్నాం, చేస్తున్నాం. ఆ రోజుల్లో ఏమీ లేదు, కానీ చెయ్యాలి. పట్టుదల పట్టుదల పట్టుదల. పండించిన పంట నేనే సేల్స్ చేసుకోవాలి, నేనే పండించాలి. మా అబ్బాయి ఉంటాడు, మా వారు ఉంటారు, ముగ్గురం, ఇంకెవరు ఉండరు. దీన్ని పండించటం నేనే, సేల్స్ చేసుకోవటం నేనే. ఫస్ట్లో రైస్ వేసాను, రైస్ సేల్స్ చేసుకున్నాను. తర్వాత కూరగాయలు వేసాను, కూరగాయలు సేల్స్ చేసుకోవాలి. తర్వాత రాగులు వేసాను, రాగులు, కొర్రలు, మినుములు, పెసలు, అన్నీ నిత్యావసర వస్తువులు ఏమైతే మనకు కావాలనో అన్ని ఆకుకూరలు, అన్ని రకాల పంటలు నేను పండిస్తుంటాను. పండించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ తీసుకుంటా టౌన్కి వెళ్ళిపోతాను. టౌన్కి వెళ్ళి ఒక పాయింట్లో పెట్టుకొని ఆ పాయింట్ అలవాటు చేశాను. ప్రతి ఒక్క కస్టమర్కి అక్కడికి వచ్చి తీసుకునేటట్టుగా అలవాటు చేశాను. అట్లా ఇప్పుడు ఈ ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించింది, కానీ తర్వాత తర్వాత మేము పండించే ఒక మూలక రావట్లేదు, ఒక ఒక అపార్ట్మెంట్ కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే నాకు ఏడు ఎకరాల పొలం ఉంది. ఈ ఏడు ఎకరాల పొలంలో ఫస్ట్ క్రాప్ మాత్రమే వరేస్తాను. రెండో క్రాపు రాగి, కొర్ర, మినుము, పెసర, అలసంద, పల్లికాయ, శనగ, ఇవన్నీ అరెకరం ఎకరం అరెకరం ఎకరం ఇట్లా ఇట్లా అన్ని రకాల పంటలు మేము వేసుకుంటాం. అన్ని రకాల పంటలు మేము అమ్మాలి.
కొంత ఒక ఎకరంన్నరలో కూరగాయలు ప్లస్ ఆకుకూరలు ఇవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. కొంతమంది వరి ఇట్లా ఇట్లా చేసుకుంటూ వస్తున్నాం. ఈ పదిహేను సంవత్సరాలకి ఈ రోజుకి అసలు ఇంత అవేర్నెస్ జనాలకు వచ్చిందంటే మేము మాకు ఆశ్చర్యంగా ఉంది. అప్పుడు ఒక్కడనే కనపడ్డాను. మా జిల్లాలో మేము హైదరాబాద్ రాష్ట్రం కలిసి ఉంది, హైదరాబాద్ వెళితే ఒక మీటింగ్లో నేను మా నాలుగు సార్లు నేను ఒక్కడనే ఉన్నాను. మా జిల్లాలో ఎవరు లేరు. హైదరాబాద్ పిలిపించేవాళ్ళు, ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారో జిల్లాల వారీలో తీసుకురమ్మని ఆఫీసర్లకు చెప్పేవాళ్ళు. ఆఫీసర్లు మళ్ళీ తీసుకుపోయేవాళ్ళు. తీసుకపోతే వాళ్ళు ఇట్నే కూకుంటే ఏం చేస్తారంటే జిల్లాలకు ఎంతమంది వచ్చిండ్రో చేతులు ఎత్తమంటారు. ఇట్లా చెయ్యి ఎత్తితే ఎన్నిసార్లు ఎత్తినా నేనే ఎత్తుతున్నాను, ఇంకెవరు ఎవరు లేరు. ఏమండి మీ గుంటూరు జిల్లాలో మీరేనా, ఇంకెవరు లేరా అంటే ఏమండి ప్రస్తుతానికి నేనేననేవాడిని ఆ పదిహేను సంవత్సరాల క్రితంలో. ఈ విధంగా జరిగిన వ్యవహారంలో ఈరోజు చూస్తే ఎంతమంది ఉన్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఇంకా ఎంత స్ప్రెడ్ అయిపోతుంది ఏందనేది మాకు కొంచెం ఇదిగానే ఉందన్నమాట. ఈ రోజు ఈరోజు వచ్చిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏమనిపించట్లేదు, మాకు ఇంతమంది జనము ఇంత అవేర్నెస్ వస్తుందని మేము అనుకోలేదు. కానీ ఈరోజు అంత అవేర్నెస్ వస్తుంది, జనాల్లో ఉంది. కానీ కొంతమంది అమ్ముకోవటానికి ఎట్లా అంటున్నారు, కొంతమంది పండించడానికి ఎట్లా అంటున్నారు, ఇట్లా రకరకాలుగా ఉంది. పండించిన ధాన్యం ఎక్కడ రూపాయి కూడా ఒకటి కూడా ఆగటానికి లేదు, మా లెక్కలో ఒకటి కూడా ఆగట్లేదు. కానీ దానికి ఒక విధి విధానాలు ఉన్నాయి. ప్రజల్లోకి ఇవన్నీ తీసుకుపోవాలి. మనం తీసుకుపోయి ఈ విధంగా మేము పండించామండి, ఈ విధంగా చేస్తున్నామనాలి. ఒక పంట పండించి నా దగ్గర ఉన్నాయండి, నేను చేయ నాకు సేల్స్ కాలేదండి, నేను ఏం చేయాలండి అనేది కాదు. నాలుగు పంటలు పండించాలి, నలుగురికి తెలియజెప్పాలి. కష్టం ఉంటుంది. స్టార్టింగ్లో నాలుగు సంవత్సరాల పాటు బైక్ మీద తిరిగాను, అంతలక తిరిగి తిరిగి చెప్పాను. ఈరోజు మార్కెట్లో నేను ఏం పండించినా అసలు ఒకటి కూడా ఆగట్లేదు. రేట్లు కూడా మీడియమే ఉంటాయి. మనం ఏదో ప్రకృతితో పండిస్తున్నాము, మాది నాది ఇంత అనేది జరగదు. స్టెప్ బై స్టెప్ ఫస్ట్లో నలభై రూపాయలు అమ్మాను, తర్వాత నలభై ఐదు అమ్మాను, తర్వాత యాభై అమ్మాను, తర్వాత యాభై ఐదు అమ్మాను, తర్వాత అరవై అమ్మాను, తర్వాత ఐదు అమ్మాను, అరవై తర్వాత డెబ్బై అమ్మాను. ఈరోజు ఎనభై రూపాయలు కేజీ. కానీ నా ఈ వందన్నా కూడా ఆగవు. కానీ నేను అట్లా ముందుకు పోయి ప్రజల కాడ డబ్బు పీడిద్దామనే ఆలోచన నాకు లేదు. ఉంది సేల్స్, నేను పండించిన మొత్తం కూడా ఒక్క నెల చాలు. నేను అడిగిన వాళ్ళకల్లా ఇస్తే ఒక నెల చాలు. అట్లా కాదు, ఒక కుటుంబానికి మూడు వందల అరవై రోజులు నేను పండించిన దాన్ని ఇవ్వాలని నా ఒప్పందం. అది మాకుండే ఖాతాలలో మూడు వందల అరవై రోజులు ఇవ్వాలి. నా కాడికి ఒక కస్టమర్ వచ్చి నేను చెబుతున్నాను ఏమని, నేను పండించానండి, ఈ విధంగా పండించాను, ఈ విధంగా చేస్తున్నానంటే ఆ కస్టమర్ ఏమన్నాడంటే, ఏమండి నువ్వు ఎలా పండిస్తావు, ఇవాళ ఉన్నాయంటే ఇస్తావు, తర్వాత రెండు నెలలు ఆగి మూడు నెలలు ఆగి ఒక సంవత్సరం ఆగి నా దగ్గర లేవండి అంటావు. మేము అప్పుడు మళ్ళీ మందులేసిన విధానాలు కదా.
మేము మీ కాడ ఎందుకు కొనాలన్నాడు. లేదు సార్, నీకు ఇంట్రెస్ట్ ఉంటే మూడు వందల అరవై రోజులు అందిస్తా నేను. అదే ఒకటే మాట పట్టుదల. ఈ రోజు కూడా మూడు వందల అరవై రోజులు ఆ కుటుంబాలకు నేను ఇవ్వాల్సిందే. రైస్ వరకు మూడు వందల అరవై రోజులు ఇవ్వాల్సిందే. రాగులు, కొర్రలు, మినుములు, పెసలు, అలసందలు, శనగ నూనె, శనగ శనక్కాయలు, ఇవన్నీ కూడా అంత కంట్రోల్ ఉందన్నమాట. ఈ మార్కెట్లో మా బండి దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తుంటాం. ఈ విధంగా ఒక జనాల్ని మోటివేట్ చేసుకొని జనాల్ని నా కాడికి వచ్చేటట్టుగా చేసుకొని నేను ఈరోజు ఎక్కడ బండి పెడితే అక్కడ జనగలు జనాలు అక్కడ వాలిపోయే ఉంటారు. ఒక ఆదివారం, రేపు ఎల్లుండి ఆదివారం ఈ పాటికల్లా కటింగ్ అవుతానే ఉంటాయి. ఉదయాన సోమవారం ఉదయం ఆరింటికల్లా పాయింట్లో ఉండాలి. ఆరింటికే కస్టమర్ వచ్చి సీరియల్లో ఉంటాడు కొనుక్కొని పోయేవాళ్ళు. అంత మోటివేట్ చేసి జనాల్ని నా దగ్గర కొనుక్కునేటట్టుగా, నా దగ్గర ఏం మిగలటానికి లేదు. ఆ రోజుకు ఏం వేస్తా పోతానో రైసు, మా ఖాతాల వరకు రైసు ఎన్ని ఎంతమంది ఫోన్లు చేస్తారో అన్ని అన్ని పది కేజీల, ఇరవై కేజీల, యాభై కేజీల, ముప్పై కేజీల వాళ్ళకి ఇచ్చి రావాల్సిందే. రాగులు, కొర్రలు, మినుములు ఏవి కావాలంటే వాళ్ళకి ఇచ్చేసి రావాలి. కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ మాకు ఓమ్ని కారు ఉంది. ఓమ్ని కారులో వెనక సీట్లు తీసేసాను. ఆ కారులో మొత్తం తీసుకెళ్ళి అక్కడ ఒక పాయింట్లో పెడితే ఆ పాయింట్లోకి అందరు వస్తారు. ఈ విధంగా ఈ పదిహేను సంవత్సరాల నుంచి నేను కంటిన్యూగా చేస్తున్నాను. కానీ ఎక్కడ మీటింగులకు పెద్ద అంటే స్టార్టింగ్లో చూశాను, ఇక్కడ అక్కడ కాకినాడలో ఎనిమిది రోజుల మీటింగ్ అయితే అక్కడ పాలేకర్ గారి మీటింగులు అక్కడ ఉన్నాను, అంతలో అక్కడ ఉంటా వచ్చాను. కానీ ఇది ఈ మధ్యకాలంలో ఎక్కడ నేను మీటింగులకు అటెండ్ కావడం కూడా ఇవన్నీ మాకు కుదరటం లేదు. ఎందుకనంటే మేము ముగ్గురమే ఉన్నాం, నేను, మా అబ్బాయి, మా వారు. ఈ ముగ్గురమే చేయాలి. ప్లస్ కూలోళ్ళు ఉన్నారు, కూలోళ్ళు వస్తారు, వచ్చినా కూడా వాళ్ళ పనులు అన్నీ వాళ్ళ పనులతో కావు అన్నమాట. ఈ విధంగా ఈ పదిహేను సంవత్సరాల ప్రయాణంలో కష్టము ఉంది, సుఖము ఉంది, ఆరోగ్యం ఉంది. డబ్బు తీసి పక్కన పెట్టాలి. డబ్బు అంటే కాదు, డబ్బు కోసం అనుకుంటే ఈ పని చేయటమే కాదు అసలు. ముందు ఆరోగ్యం ఉంటే డబ్బు ఉంది, ఆరోగ్యం లేదా డబ్బు ఎక్కడుంది? ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఆరోగ్యం? డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? మా దగ్గరకు వచ్చి పెద్ద పెద్ద డాక్టర్లు చెబుతున్నారు, నాకు రెండు వందల కోట్లు ఉందండి, నాకు ఆరోగ్యం పోయింది, నేనేం చేయాలి, నాకు బీపీ షుగర్ వచ్చింది, మా అబ్బాయికి నాకేమో అరవై సంవత్సరాలు బీపీ షుగర్ అన్నీ వచ్చి ఉన్నాయి, మా అబ్బాయికి నలభై సంవత్సరాలు, ఆ అబ్బాయికి కూడా బీపీ షుగర్ అంటున్నాడు, ఇంకెందుకు ఏం చేయాలి మేము రెండు వందల కోట్లు హాస్పిటల్కి పెడితే ఏమైనా వస్తుందా? రాదు. మరి దేనికి పెడితే వస్తుంది? మంచి ఫుడ్డుకు పెడితే వస్తుంది. ఫుడ్డుకు పెట్టే వాళ్ళు ఎక్కడుంది ఫుడ్డు? దేశంలోనే ఎక్కడో ఒక ఒకటి ఇద్దరు రైతులు ఉన్నారు. మరి ఎక్కడ కొనాలి, ఏం చేయాలి, ఈ డబ్బు ఏం చేయాలని వాళ్ళు అంటుంటే మాకు మనసు ఇరిగిపోతుంది. డబ్బు అంటే ఆశ ఉంటుంది, కానీ దానికి లిమిట్కి దాటి తర్వాత ఏముంటుంది అంటే జబ్బు ఉంటుంది, డబ్బు ఉంది. ఆ లిమిట్ దాటిన తర్వాత జబ్బే, డబ్బు ఏమీ ఉండదు. ఆ లిమిట్ ప్రకారం పోతే నీకు రెండు వందల కోట్లు ఉన్న కాడ పది కోట్లు ఉన్న చాలు.
ఏం చేస్తాడు? ఆయనకు అరవై సంవత్సరాలు బీపీ షుగర్ వచ్చింది, ఏమి తినలేకపోతున్నాడు, ఏం కూకోలేకపోతున్నాడు, లేలేకపోతున్నాడు. వాళ్ళ అబ్బాయికి నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చింది, ముప్పై సంవత్సరాలకి నాకు అన్ని, వాళ్ళ అబ్బాయి కూడా అన్నీ ఉన్నాయంట. ఏం చేస్తాడు ఆ అబ్బాయి? కాబట్టి ఏంటంటే ఇవన్నీ డబ్బు సమస్య కాదు, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. నేను పదిహేను సంవత్సరాల క్రితం ఎందుకు ఈ గుణాది వేశానంటే, నేను పొలానికి కాంప్లెక్స్ ఎరువు గుళికలు చల్లుతున్నాను. చల్లుతుంటే మధ్యాహ్నం ఒంటి గంట అయ్యేసరికి కళ్ళు తిరుగుతున్నాయి, నా సోయి నాకు లేదు, గిరగిరగిర తిరుగుతున్నాం. దేనికి చల్లుతున్నాము, దేనికి పండిస్తున్నాము, ఈ ఈ వ్యవసాయం దేనికి చేస్తున్నాము, మానవ జన్మ దేనికి బతుకుతుంది? ఈ డబ్బు కోసమా, లేకపోతే ఈ మందుల కోసమా, లేకపోతే ఇంకొకరిని చంపటానికా? మనం చచ్చిపోతున్నాం, ఇంకొకరు చచ్చిపోతున్నారు. ఎన్ని వేసి తిని గేదెలు, ఆవులు, మేకలు ఏ ఏ ప్రతి ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది. దేనికి వెయ్యాలి? వేయకుండా పండదా? వేయకుండా పండదా అని ఎన్ని సర్వీస్ చేస్తే అప్పట్లో ఎక్కడో జిల్లాకు ఒకరు ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళని అడిగేవాడిని, ఏమండి మందులు వేయకుండా పండించాలి, నేను ఈ విధంగా చేయాలి అంటే, పండుద్దండి పదిహేను ఇరవై బస్తాల లోపల పండుతేమో అనేవాళ్ళు. చాలు నాకు అదేననుకొని చివరికి దానికే దిగాను. దానికే దిగితే పదిహేను నుంచి పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ రకంగా వచ్చాయి. ఈ పండించి కుప్ప పోసాను, అమ్మాలి. ఎక్కడ మార్కెట్ ఎక్కడుంది ఏం తెలుస్తుంది? ఏమి లేదు. రెండు సంవత్సరాల వడ్లు స్టాక్ ఉండిపోయినాయి. ఈ స్టాక్ ఏం చేయాలి? ఇంట్లో గోల్ చేస్తున్నారు, ఏం పని పని? ప్రజలు ప్రజలు ఎగతాళి చేస్తున్నారు, ఏం పని పని? ఏంది నువ్వు చేసే పని ఏంది? నలభై బస్తాలు పండే చేనును పాడు చేసుకొని ఈ విధంగా నువ్వు పదిహేను బస్తాలు పండించా, ఇంట్లో పోసుకొని అమ్మలేక వేయలేక ఏం గోల ఈ గోల అనేవాళ్ళు. అట్లా ఆ టైంలో ఒక మంచి వ్యక్తి నా దగ్గరకు వచ్చి నాకు ఇరవై క్వింటాలు రైస్ కావాలండి అన్నాడు. అబ్బా, నా నెత్తిన పాలు పోశాడు ఆయన. ఇరవై క్వింటాల రైస్ ఆయనకి ఇచ్చిన తర్వాత నేను రిలాక్స్ అయ్యాను. అబ్బా, ఇరవై క్వింటాల రైస్ ఒకసారి పోయినాయని. ఇంకదే, ఇంకా నా దగ్గర రైస్ ఆగటము ప్లస్ కావాలనే వాళ్ళు రావటము. ఇక్కడ రైస్ నేను ఇప్పుడు రెండు వందలు మూడు వందల బస్తా పండించిన ఐదు వందల బస్తా వెయ్యి బస్తా అని నా దగ్గర ఆగవు, అట్లా అట్లా ఉన్నది. కానీ ఇవ్వట్లేదు. ఒక ఒక ఇది పెట్టాను, ఏమని, నా నేను కంటిన్యూగా తీసుకుంటే కుటుంబాలకు మాత్రమే ఇస్తా. ఎందుకంటే ఈరోజు తీసుకుంటారు, రేపు మనం ఇవ్వలేదు, వాళ్ళు ఏ రేపు ఏం తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వస్తారు, ఇంకొకరు తీసుకుంటారు, ఇంకొకరు పోతారు. ఇట్లా వాళ్ళకి కంటిన్యూ ఇస్తే ఆరోగ్యపరంగా అన్నీ మనం చూడగలిగితే వాళ్ళు మన మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈరోజు ఏమంటున్నారంటే ఒక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు తిన్నోళ్ళు ఒక్కరోజు పక్క బియ్యం తెచ్చుకొని తింటా తినలేకపోతున్నారు వాళ్ళు. కారణాలు ఏంటంటే బాడీ మొత్తం చేంజ్ అయిపోయింది, బీపీ, షుగరు, గ్యాస్ ట్రబుల్ అనేది ఇవన్నీ వాళ్ళకి లేవంటు వాళ్ళే చెబుతున్నారు. కూరగాయలు ఉన్నాయి, వారానికి ఒక రోజు తీసుకపోతే పది కట్టలు తీసుకుంటారు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, వారం రోజులు ఆడతారు, కట్ట కూడా చెడిపోవటానికి లేదు, వాళ్ళే చెబుతారు కట్ట కూడా చెడిపోవట్లేదని.
కూరగాయలు తీసుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు, చెడిపోవడానికి లేదు. వాళ్ళు చదువుతుంటే ఇంటమే, మాకేముంది, మాకు అక్కడ ఇక్కడ ఇల్లు, అక్కడ కూరగాయలు, ఇక్కడ ఇల్లు, ఏమన్నా కోసుకో ఆడ కోసుకోవడం, వాడు వండుకోవడం, మాకు తెలియదు అసలు. ఫ్రిడ్జ్లో పెట్టేది తెలియదు, ఊరక పక్కన పెట్టేది కూడా తెలియదు. వాళ్ళు చదువుతుంటారు, పోయిన వారం తీసుకున్న ఉన్నాయండి అంటారు. కూరగాయలు ఏంటంటే కూరగాయలు కావాలంటే పోయిన వారం తీసుకున్న అవి ఉన్నాయండి, వాళ్ళు ఇయ్యండి అంటారు. అంత స్టాండర్డ్గా కూరగాయలు, ఆకుకూరలు ఈ ఎక్కడా కూడా కట్ట కూడా చెడిపోయి పారేసామనేది కస్టమర్ దగ్గర ఒక ఒకరి దగ్గర కూడా మేము వినలేదు. ఈ విధంగా పదిహేను సంవత్సరాల నుంచి మాది కొనసాగిస్తున్నాము. ప్లస్ మీరు ఏమనుకుంటున్నారంటే మాకు కొనే కస్టమర్ లేరనో, పండించేదానికి లేరనో, ప్రతి ఒక్కటి కూడా మనకు ప్రాణం మీదకి వచ్చినప్పుడే ఎన్ని తెలుస్తుంది. ప్రాణం మీదకి రానప్పుడు ఏమైనా తింటున్నాం పోదానో తింటున్నాం పోను. ప్రాణం మీదకి వచ్చినప్పుడు మనకు ఆ జీవితం కావాలి, మనకు ఆరోగ్యం కావాలనుకుంటే రావు. ఇవన్నీ ముందుగానే మన కోసం కాదు, వెనక పిల్లలు ఉన్నారు, పిల్లల్ని ఎందుకు మనం ఈ విధంగా చేస్తున్నాం, ఎన్ని కట్టలు యూరియా చేస్తున్నాం, ఎంత పాయిజం అవుతుంది, ఈ పాయిజాన్ని మనం ఎందుకు పెట్టాలి వాళ్ళకి? ఇట్లా జరుగుతుంది. ఇట్లా జరిగే టైంలో మనం ఒకసారి ఆలోచించాలి. ఒక కట్ట యూరియా పడ్డదంటే దానికి కింద పడిపోయిన పైరు కూడా పైకి లేస్తుంది. ఆ విధంగా ఒక యాంటీబయాటిక్ ఇంజక్షన్ వేస్తే చనిపోయేవాడు కూడా పైకి లేసుకుంటాడు. వాడికి ఎప్పుడు యాంటీబయాటిక్ చేయండి వాడు పనికొస్తాడేమో, ఊరకనే చనిపోతాడు. కానీ పొలానికి యూరియా చల్లటం ఆగటం లేదు, చల్తానే ఉన్నాం, అది బతికింది, అది దానికి ప్రాణం లేదు కదా. ప్రాణం లేకపోతే బస్తాలు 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 చల్లుకుంటా పోతానే ఉన్నాం. అది ఇప్పుడు కోల్పోయింది, తీవ్రమైన కోల్పోయి మీరు ఇంకేం చల్లినా పండవు, రావు, ఖర్చు పెరిగిపోతుంది, దిగుబడి రాదు. ప్రతి ఒక్కటి పెంచుకుంటా పోవటమే, పెంచుకుంటా దిగు ఇది ఖర్చు పెంచుకుంటా పోవటమే, ఆరోగ్యం చెడు చెడుపుకుంటా పోవటమే, ఈ విధంగా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన మనసుకు మనం మార్చుకొని, మన భూమిని మనం మార్చుకొని, మన ఆవును మనం కాపాడుకొని, ఇవన్నీ కూడా ఎప్పుడు చేయగలుగుతారో మన భూమిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇవన్నీ కూడా ఒక మీరు మనిషిలో పెట్టుకొని కావాలని చెయ్యాలి. ఎంతోమంది ఎన్నో మీటింగులు మేము చూస్తున్నాం, ఇంట్రెస్ట్గా వస్తున్నారు, ఇంటికి పోతున్నారు, మేము చేద్దాం అనుకుంటున్నారు, మళ్ళీ మర్చిపోతున్నారు. ఎందుకని? మన ఆరోగ్యం మనం కాపాడుకోలేదు. డాక్టర్ దగ్గర పోయి మీరు కాపాడంటే ఆయన దగ్గర ఏదో ట్యాబ్లెట్ ఇస్తాడు, వేసుకోండి పోండి అంటాడు. లేకపోతే కటింగ్ చేద్దామంటే ఆపరేషన్ చేద్దాం అంటాడు. ఎన్ని ఆపరేషన్లు చేయాలి, ఏం చేయాలి? అసలు Vijaya Ram గారు మీటింగులు పెట్టడము, ఇవన్నీ చేయటము, మనము ఆయన కాడికి చిన్నోళ్ళని కూడా అంత గౌరవించటము, ఇవన్నీ చేయటం అంటే మాకు ఆశ్చర్యంగానే ఉంది. ఏందంటారు మాటల? ఆయనకి ఏం పని? ఏ ఫామ్ హౌస్లో ఉంటే ఆయనకు తెల్లారదా?
ఎందుకు రావాలి ఇక్కడ, ఎందుకు చెప్పాలి? మా ప్రాణం కూడా అదే. మేము పది మందికి చెప్పాలి, పది మందికి ఇవ్వాలి, లాభాలు నష్టాలు తర్వాత సంగతి. ఏందండి ఈ కారు వేసుకొని వస్తావు, ఎన్ని వేసుకొని వస్తావు, మాకు ఇంతమందికి ఎన్ని నీకు ఏం గిట్టుతుందంటే ఏం గిట్టుద్దండి, నాలుగు వందలు మూడు వందలు ఉంటే చాలు నాకు, నా ఆరోగ్యం బాగుంది, ఇంకా కావాల్సింది ఉంది అని చెబుతాను. అంతేగాని నాకు ఇంత లాభం ఉంది ఇంత లాస్ ఉందని చెప్పే పని లేదు. లాస్ ఉందంటే ఎవరు చేయరు, లాభం ఉందంటే అందరూ చేస్తారు. లాభం ఉంటే నేను అందరూ చేసేవాళ్ళు, నేను ఎందుకు ఒక్కడినే ఎందుకు చేసేవాళ్ళు, అందరూ చేసేవాళ్ళు. లాభాలు ఉండవు. ఎంతవరకు ఉంటుంది మనకున్న ఆ వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు ఉంటారు, నేను నాలుగు వందలే సంపాదిస్తున్నా, నాకు చాలు, ఆరోగ్యం కావాలి. పది మంది నా దగ్గరకు ఆ మాత్రం వచ్చి కొంటున్నారంటే నాకు అదే సంతోషంగా ఉంది అసలు, ఇంకేం కావాలి? వాళ్ళు చెప్పే విధి విధానాలు ఏంటంటే మాకు వాళ్ళ మీద మనమే బెటర్ కదా, బీపీ లేదు, షుగర్ లేదు, ఇంకొకటి లేదు, ఏం లేదు, నాకు కావాల్సింది ఏంది అనిపిస్తుంది. ఈ సంతోషం ఒకటే. వంద కోట్లు ఉన్న వాళ్ళకు కూడా సంతోషం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము ఎన్ని సంవత్సరాల నుంచో, పదిహేను సంవత్సరాల నుంచో మేము కాశీ వడపోస్తున్నాం, జనాలు వస్తున్నారు, మీటింగ్ పోతున్నారు, కానీ ఇంకా పెరగాలి, చెయ్యాలి, ఎన్ని చెయ్యాలి. సరే, నమస్కారం. Nine eight four nine three seven zero six nine zero. Vengal Reddy నా పేరు. నరసరావుపేట జిల్లా నకరికల్లు మండలం నరసింగపాడు గ్రామం. Nine eight four nine three seven zero six nine zero.